మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మోంతాస్ తుఫాను ప్రభావంతో రాష్ట్రం అంతా కూడా తడిసి ముద్దయింది. Right, welcome to Suman T V. నేను మీ చంద్రయాదవ్. ప్రస్తుతం మోంతాస్ తుఫాను ప్రభావంతో రాష్ట్రం అంతా కూడా తడిసి ముద్దయింది. గత రెండు రోజులుగా కూడా పూర్తి స్థాయిలో రాష్ట్రం అంతా కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రేపు ఈ మోంతాస్ తుఫాను తీరం దాటే అవకాశం ఉన్నందున సో ప్రస్తుతం మోంతాస్ తుఫాను గమనం ఏ విధంగా ఉండబోతుంది, దాని ప్రభావం ఏ జిల్లాలపై అధికంగా ఉండనుంది, అదేవిధంగా ఇంకా ఈ వర్షాలు ఎన్ని రోజులు కురుస్తాయి అనే విషయాలు పూర్తి పూర్తి వివరాలు అడిగి తెలుసుకునేందుకు ప్రస్తుతం వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ గారు మన దగ్గర ఉన్నారు. సార్ చెప్పండి, ఈ మోంతాస్ తుఫాను ప్రభావం మన రాష్ట్రంపై ఎటువంటి ప్రభావం చూపిస్తుంది?
బాగా ఎక్కువగానే ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు నైరుతి బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతాల్లో తుఫానుగా కొనసాగుతుంది. రేపు ఉదయానికి ఉత్తర వాయువ్య దిశలో పయనించాక పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర తుఫానుగా పరిణామం చెందే అవకాశం ఉంది. రేపు రాత్రి సాయంత్రం రాత్రి మధ్యలో కళింగపట్నం కా మచిలీపట్నం మధ్య అనగా కాకినాడకు సమీపంలో తీవ్ర తుఫానుగానే తీరాన్ని తాకే అవకాశం ఉంది. తీరాన్ని తాకే సమయంలో బలమైన గాలులు తొంభై నుంచి వంద కిలోమీటర్లు, గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక ప్రస్తుతానికి ఈ సైక్లోన్ వ్యవస్థ ఐదు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో మద్రాసుకు, కాకినాడకి ఐదు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నానికి ఆరు వందల కిలోమీటర్ల దూరంలోను, గోపాల్పూర్కి ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రస్తుతానికి అది నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతుంది, ఆ ట్రై జంక్షన్లో ఉంది ప్రస్తుతానికి. ఇక తీరాన్ని తాకే సమయంలో కాకినాడ పరిసర ప్రాంతాల్లో సాధారణ అలల కన్నా ఒక మీటర్ ఎత్తు వరకు ఉప్పెన సంభవించే అవకాశం ఉన్నది. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరటమైంది. రాబోయే వార ఐదు రోజుల్లో కూడా ముఖ్యంగా మొదటి మూడు రోజులు కోస్తా ఆంధ్ర తీరంలో ఉన్న జిల్లాలలో అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ, ఒకటి రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఒకటవ రోజున అంటే ఈరోజు విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ సారీ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి అతి భారీతో పాటు అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, తిరుపతితో పాటుగా చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, నంద్యాలలోనూ ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షానికి, పశ్చిమ రాయలసీమలో భారీ వర్షానికి ఆస్కారం ఉంది. రేపు శ్రీకాకుళం నుంచి ప్రకాశం వరకు ఉన్న అన్ని జిల్లాలలో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ, ఒకటి రెండు చోట్ల అత్యంత భారీ వర్షం పడే అవకాశం ఉంది. ఇక ఇక్కడ చూ సూచించిన ఐదు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందువల్ల ఇక్కడ ఆరెంజ్ అలర్ట్ ఇచ్చాము. ఇక పశ్చిమ రాయలసీమ జిల్లాలతో పాటు చిత్తూరులో ఒకటి రెండు చోట్ల భారీ వర్షానికి రేపు అవకాశం ఉంది. ఎల్లుండి కొన్ని పాకెట్స్లో ఎక్స్ట్రీమ్లీ హెవీ ఉండే అవకాశం ఉంది, కొన్ని పాకెట్స్లో హెవీ టు వెరీ హెవీ ఉండే అవకాశం ఉంది. ఇక ఈ చివరిలో ఉన్న నెల్లూరుతో పాటు మూడు రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షానికి ఆస్కారం ఉన్నది.
అయితే హుదూద్ తుఫాను తర్వాత నీల్ తుఫాన్ కానీ తిత్లీ తుఫాన్ కానీ రాష్ట్రంపై అధికంగా ప్రభావం చూపించిన నేపథ్యంలో అధికారులందరూ కూడా పూర్తిగా ఇప్పటికే అలర్ట్ కావడం జరిగింది. నిజంగా అటువంటి నిజంగా మీరు చూసిన తర్వాత ఇప్పుడు ఈ తుఫాను కూడా సేమ్ అంతే ప్రభావం చూపిస్తుందా, లేకపోతే దాని గమనం మార్చుకొని తుఫాను వీక్ అయ్యే అవకాశం ఏమైనా ఉందండి?
ఏం లేదు, ప్రస్తుతానికి అది కాకినాడ తీరంలోనే తీవ్ర తుఫానుగానే తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఏ రెండు తుఫాన్లు ఒకేలాగా బిహేవ్ చేయవు. రెండోది ఏంటంటే వాటి యొక్క ఉధృతి, తీవ్రత, గాలి యొక్క ప్రభావాన్ని బట్టి, ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ అవి బేర్ చేసే విషయాన్ని బట్టి మనకు కోస్తా తీరంలో నివసించే ప్రజల మీద లేకపోతే వస్తువుల మీద, సంపద మీద అవి ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుంది. ఇక ఇది తీవ్ర తుఫాను మాత్రమే. మీరు చెప్పుకున్న మిగతా తుఫాన్లంతా తీవ్రమైనది కాదు, ఇది తీవ్ర తుఫాను మాత్రమే. తీవ్ర తుఫాన్ అంటే తొంభై నుంచి వంద కిలోమీటర్లు, గరిష్టంగా నూట పది కిలోమీటర్లు ఓన్లీ సైక్లోన్ హిట్ చేసే ఏరియాకి దరిదాపుల్లో, మిగతా ప్రాంతాల్లో అంత ఎక్కువ ఉండదు.
సో ఈ ప్రభావంతో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఏమైనా ఉందా? ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే ఏ ఏ ప్రాంతాల్లో అవకాశం?
ఉంది. ఇందాక మీకు చెప్పినట్లుగా ఇందాక మీకు చెప్పినట్లుగా ఇక్కడ కొన్ని ప్రాంతాలలో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో ఇక్కడ చూపించిన విధంగా ఫ్లాష్ ఫ్లడ్ రిస్క్ ఉంది. ఇక తిరుపతి, నెల్లూరు మరియు ప్రకాశం జిల్లాల్లో కొన్ని చోట్ల ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం ఉంది. ఇక్కడ కాకినాడ పరిసర ప్రాంతాల్లో మీకు సాధారణ అలల మీద ఒక మీటర్ వరకు ఉప్పెన సంభవించే అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రాంతాలను కూడా ఇక్కడ సూచించడం జరిగింది. ఏ ఏ ప్రాంతాల్లో ఎంత ఎంత మేరకు ఉప్పెన సంభవించే అవకాశం ఉందో ఇక్కడ సూచించడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో సున్నా పాయింట్ మూడు నుంచి సున్నా పాయింట్ ఏడు మీటర్ల వరకు పెరిగే అవకాశం ఉంది కాకినాడ పరిసర ప్రాంతాల్లో.
సో రేపు తుఫాను తీరం దాటుతుంది అంటున్నారు. ఏ ప్రాంతంలో తీరం దాటే అవకాశం ఉంది? తీరం దాటే సమయం ఏ ఏ సమయంలో తీరం దాటే అవకాశం ఉంది?
రేపు సాయంత్రం నుంచి అర్ధరాత్రి లోపల తీరాన్ని తాకే అవకాశం ఉంది, ముఖ్యంగా కాకినాడ పరిసర ప్రాంతాల్లో. ఆ కాకినాడ పరిసర ప్రాంతాల్లో కొంచెం గాలులు అధికంగా ఉంటాయి. ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ కూడా ఎక్కువగా సంభవించే అవకాశం ఉన్నది.
ఓకే సార్, ఇది ఇప్పుడు ఈ తుఫాను తీరం దాటుతున్నప్పుడు దీని ఇంపాక్ట్ ఈ విధంగా ఉండబోతుందా సార్?
ఇది గాలుల యొక్క ఇన్నర్ మోస్ట్ స్ట్రాంగర్ విండ్స్ అన్న స్ట్రాంగెస్ట్ విండ్స్ ఎక్కడున్నాయో అది చూపిస్తుంది. ఇది inner most circle concentric area.
ఇక్కడ తొంభై నుంచి వంద, గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వరకు గాలులు ఉండే అవకాశం ఉంది. ఇక్కడ అరవై నుంచి డెబ్బై, డెబ్బై నుంచి ఎనభై, తొంభై వరకు కూడా ఉండే అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో నలభై ఐదు నుంచి అరవై ఐదు వరకు గాలులు ఉండే ప్రాంతం ఇది.
సో ప్రజలకు కానీ మత్స్యకారులకు కానీ పోర్టులకు కానీ ఎటువంటి ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు?
ముఖ్యంగా మత్స్యకారులకు ఐదు రోజులు కూడా వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేశాము. ఆంధ్ర కోస్తా తీరం వెంబడి ఉన్న అన్ని ఓడరేవుల్లో మూడవ నెంబర్ ప్రమాద హెచ్చరికని ఎగురవేశాము. రాబోయే కొన్ని గంటల్లో ఆ ప్రమాద తీవ్రతను అను అనుసరించి సిగ్నల్స్ కూడా మార్చే అవకాశం ఓడరేవులకి ఉంటుంది. అది మా ద్వారా వారికి తెలియజేయడం జరుగుతుంది.
సో ఇది ప్రస్తుత పరిస్థితి. ప్రజలు అవసరమైతే తప్పితే బయటికి రావద్దు. ఎందుకంటే ఇంకో మూడు రోజుల పాటు పూర్తి స్థాయిలో వర్షాలు పడనున్న నేపథ్యంలో గాలుల తీవ్రత కూడా తొంభై నుంచి నూట పది కిలోమీటర్లు ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. సో మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా అంతే అప్రమత్తంగా చర్యలు కూడా చేపడతా ఉంది. సుమారు తుఫాను ప్రభావిత జిల్లాలకు ఇప్పటికే నిధులు కూడా శాంక్షన్ చేసింది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బలగాలను కూడా సిద్ధం చేసింది. సుమారు విశాఖ రైల్వే స్టేషన్ పరిధిలో చూసుకున్నట్లయితే సుమారు నలభై మూడు ఏదైతే ఉందో తూర్పు కోస్తా రైల్వే అధికారులు నలభై మూడు ట్రైన్లను కూడా ఇప్పటికే రద్దు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా అవసరమైతే తప్పితే బయటికి రావద్దని అధికారులు అందరూ చెప్తున్నారు. ఏదేమైనా ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలందరూ అప్రమత్తంగా ఉంటారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, suman tv, Visakhapatnam.